హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? సో ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని వీడియో అయితే ఎండ్ దాకా చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. సో మేమైతే పెళ్ళికి వెళ్తున్నాం అన్నమాట, మా ఊరు పక్కనే, సో వెంసూర్ అని. ఇక చూడండి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కార్ అనమాట అది. సో మేమైతే ఫంక్షన్ హాల్లో వచ్చి కూర్చున్నాం ఫ్రెండ్స్. ఆ తర్వాతకైతే పెళ్లి కొడుకుని రెడీ చేశారు. చూడండి ఎలా ఉన్నాడు పెళ్లి కొడుకు, మొత్తం ఇలా మల్లె పువ్వులతో, ఇక సేరా అని అంటారుగా ఫ్రెండ్స్, అది వేస్తారు ముస్లిమ్స్లో. సో ముస్లిమ్స్ పెళ్ళి అనమాట. ఇక దాని తర్వాతకి అయితే ఇక ఫుల్ వర్షం వస్తుంది ఫ్రెండ్స్. ఇక మేము ఇక భోజనాలకు వైపు అయితే వెళ్ళాము. చూడండి మొత్తం బురద బురదగా, ఇక ఇక మన ఇటంటే లేడీస్ది ఇక బురద బురదగా ఉంది ఫ్రెండ్స్. సో అలానే ఇక తినాలిగా అన్నట్టు ఇక నేనైతే లైన్లో నించున్నాను ఫ్రెండ్స్. అట్టయితే వర్షం పడుతుంది, మొత్తం చెట్ల మధ్యలో ఇలా టెంట్ వేసి ఇక భోజనాలు అయితే ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. ఇక నేనైతే కూర్చున్నాను. కూర్చున్న అరగంట తర్వాతకు వచ్చిండు ఆ అబ్బాయి. ఇక అంటే ఇక సర్వీస్ చేస్తారుగా, ఇక వాళ్ళు వచ్చేసి ఇక మాకు ప్లేట్ వేసారు. ఫస్ట్ ఫస్ట్ ఇస్తరాగా అయితే వేసిన తర్వాతకి వాటర్ వాటర్ ఇచ్చారు. తర్వాతకైతే ఫస్ట్ స్వీట్ ఇచ్చారు ఫ్రెండ్స్. స్వీట్ వచ్చేసి డబల్ కా మిఠా అనమాట. స్వీట్ వేసిన తర్వాతకి ఇక బగారా రైస్ చేశారు ఫ్రెండ్స్. బగారా రైస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. దాని తర్వాతకైతే అందులోకి చికెన్ కర్రీ లాగా ఫ్రై లాగా చేశారు ఫ్రెండ్స్. చికెన్ ఫ్రై కూడా వేశారు. ఇక ఆ తర్వాత అయితే సాంబార్ వేసుకొని కొంచెం పెరుగు వేసుకొని అయితే నేను తిన్నాను ఫ్రెండ్స్. సో మీరు కూడా ఇలానే అంటే ముస్లిమ్స్ పెళ్ళికి వెళ్ళినప్పుడు తినాలి తినాలి అనిపిస్తూ ఉంటుంది కదా ఫ్రెండ్స్ ఎవరికైనా సరే. అంటే చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఫుడ్ తినాలి అనిపిస్తూ ఉంటుంది. పెళ్ళి భోజనాలు అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. నాకైతే అంటే నార్మల్గా పెళ్ళి భోజనం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇంట్లో మనం చేసుకొని తినేదానికన్నా ఇలా పెళ్ళి భోజనాలకి వెళ్ళినప్పుడు, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు భోజనాలు అనేవి చాలా అంటే చాలా బాగుంటాయి కదా ఫ్రెండ్స్. సో అన్నం అయితే చూడండి చాలా అంటే చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్. పొగలు వచ్చేస్తున్నాయి, ఒకవైపు చేయి కాలుతుంది, ఒకవైపు అయితే బయట చాలా వర్షం వస్తుంది. ఇక వేడి వేడి అన్నం వర్షంలో ఇక అలా తింటూ ఉంటే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక నేనైతే వీడియో ఇక తీయాలా తీయొద్దా అన్నట్టు తీసాను ఫ్రెండ్స్. కానీ ఇక తప్పదుగా, ఇక నా ఒళ్ళో పెట్టి అందరు చూస్తున్నారు ఫ్రెండ్స్. చూసినా పర్వాలేదు అన్నట్టు ఇక నేనైతే వీడియో తీసాను ఫ్రెండ్స్. కొంచెం అటు ఇటు అయింది ఫ్రెండ్స్, ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి. నా ఛానల్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఒకవేళ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఒకవేళ నా వాయిస్ నా వాయిస్ అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.